నెల్లూరు నగరంలో ట్రాఫిక్ ను మరింత మెరుగుపరిచేందుకు జిల్లా పోలీస్ శాఖకు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం 100 మూవబుల్ బారికేడ్స్ అందజేసింది. సోమవారం ఈ మేరకు నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ కు వీటిని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు అడిషనల్ ఎస్పీ సౌజన్య, టౌన్ డిఎస్పీ సింధుప్రియ, మెడికవర్ హాస్పిటల్ చైర్మన్ అనిల్ కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మనకు మెడికవర్ మేనేజ్మెంట్ వాళ్ళు మనకు దాదాపుగా 100 స్టాపర్స్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో ఈ స్టాపర్స్లో కాషన్స్ కూడా ఏవైతే మనము రెగ్యులర్గా పబ్లిక్ ఏవైతే కాషన్స్ తీసుకోవాలో వాటిని మెన్షన్ చేస్తూ కూడా మనకు ఈరోజు వాళ్ళు 100 స్టాపర్స్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ముందుగా నెల్లూరు డిస్టిక్ పోలీస్కి తరపున మెడికవర్ మేనేజ్మెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కృతజ్ఞతలు. ఎందుకంటే మీ అందరికి తెలుసు, మనకు ట్రాఫిక్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ now days. కాబట్టి వాళ్ళు మన అడగక ముందే వాళ్ళే ముందుకు వచ్చేసి మనకి ఈరోజు 100 స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మెడికవర్ మేనేజ్మెంట్ ఎప్పుడైనా కూడా ఈవెన్ మనకు పోలీస్ పర్సనల్కి కూడా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కానీ, మేజర్ సర్జరీ చేసినప్పుడు మనం అడిగినప్పుడు కూడా వాళ్ళు కన్సెషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. రెగ్యులర్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో, బాడీ టెస్ట్లు, ఇట్లాంటి వాటిలో కూడా వాళ్ళు ఎప్పుడైనా ముందుకొచ్చి కన్సెషన్ బేస్డ్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగే మెడికవర్ మేనేజ్మెంట్ ముందు ముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. సో మన చైర్మన్ డాక్టర్ అనిల్ కృష్ణారెడ్డి గారు ఆయన అడ్వైస్, సజెషన్, రికమెండేషన్ వల్ల మన వంతు సాయం రోడ్ సేఫ్టీకి చేయాలని ఆయన కోరుకొని ఈ విధంగా వీలైనంత 100 బ్యారిగేట్స్ ఏవైతే హెల్ప్ఫుల్ అవుతాయో with all safety quotations, safety first చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇవి మేము వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you. Cost కరెక్ట్గా ఐడియా లేదండి, బట్ ఆల్మోస్ట్ ఒక 100 వరకు మనము ప్రొవైడ్ చేసాము అన్ని ఏరియాస్లో. అంటే లాస్ట్ మా చైర్మన్ గారు విజిట్ చేసినప్పుడు ఒకసారి చూసి మనం కూడా సేఫ్టీ ప్రికాషన్స్ చేస్తే మంచిది, మన సాయం కూడా మనం చేయాలి కాబట్టి. సో చైర్ అనిల్ కృష్ణారెడ్డి సార్ ఈ ఎస్పీ గారితో మాట్లాడి ఈ విధంగా ఈ ఐడియా డిసిషన్ తీసుకొని తొందరలో ఇది ప్రొవైడ్ చేయడం జరిగింది. నా పేరు డాక్టర్ ధీరజ్ అండి. నేను ఇక్కడ నెల్లూరు బ్రాంచ్ హెడ్ అండి. Thank you.